ఈరోజు మనం ఉపరాష్ట్రపతి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే కరెంట్ ఇష్యూ ఇప్పుడు రాజ్యసభలో రాజ్యసభ చైర్మన్పై రాజ్యసభలో రాజ్యసభలో రాజ్యసభ చైర్మన్పై అంటే అధ్యక్షుడిపై చైర్మన్పై ఎన్డీఏ వాళ్ళు ఎన్డీఏ కూటమి వాళ్ళు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతారనమాట. అవిశ్వాస తీర్మానం ప్రవేశపెడతారనమాట. దాని వల్ల ఇది కరెంట్ ఇష్యూ వచ్చింది కాబట్టి దాని గురించి అసలు ఉపరాష్ట్రపతి గురించి తెలుసుకుందాం మనం. ఉపరాష్ట్రపతి అనేది మన రాజ్యాంగంలో ఐదవ భాగంలో ఆర్టికల్ అరవై మూడు నుంచి డెబ్బై ఒకటి మధ్య తెలుపుతుంది. ఎవరి గురించి అంటే ఉపరాష్ట్రపతి గురించి తెలుపుతుంది. ఇది ఏంటంటే దేశంలో సర్వోన్నత పదవుల్లో రెండవ స్థానంలో ఉంటుంది. ఫస్ట్ ఏంటంటే రాష్ట్రపతి. ఫస్ట్ది సర్వోన్నత పద్ధతి ఏది ఉందంటే సర్వోన్నత పద్ధతిలో రాష్ట్రపతి. సెకండ్ స్థానంలో ఎవరు ఉంటారంటే ఇది మన సెకండ్ స్థానంలో ఉపరాష్ట్రపతి ఉంటారు. లేదంటే రాజ్యసభ చైర్మన్ అన్న, అధ్యక్షుడన్నా, రాజ్యసభ అధ్యక్షుడన్నా ఈయనే. దేశంలోనే సర్వోన్నత పదవుల్లో రెండవ స్థానంలో ఏది ఉందంటే ఉపరాష్ట్రపతి లేదంటే రాజ్యసభ చైర్మన్. ఈ రాజ్యాంగం నుంచి గ్రహిస్తారుగా మనకి. అది ఏంటంటే అమెరికా రాజ్యాంగం, అమెరికాలో ఉంటారుగా ఉపాధ్యక్షులు, అధ్యక్షుడు కాకుండా ఉపాధ్యక్షుడు ఉంటారుగా, ఆ పదవితో పోల్చి ఉంటారు. అందుకనే దానికి అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహిస్తారన్నమాట. అమెరికా రాజ్యం నుంచి గ్రహిస్తాడు కాబట్టి ఉపాధ్యక్షునితో పోలికని మన రాష్ట్ర ఉపరాష్ట్రపతిని పోల్చవచ్చు అనమాట. అయితే రాష్ట్రపతి వల్లే ఉపరాష్ట్రపతి కూడా ప్రత్యక్షంగా కాక పరోక్షంగా ఎన్నుకోబడతాడు. ఈయనకి ఎన్నికలు ఎట్లా జరుగుతుందంటే ఇప్పుడు మన రాష్ట్రపతిని ఎన్నికలు ఎట్లా జరుగుతుందంటే ఎలక్ట్రికల్ ఇలా ఎన్నికల గణం అంటాం, ఎలక్ట్రికల్ కాలేజ్ అంటాం, లేదంటే ఎన్నికల గణం అంటాం. దాని ప్రకారం ఎన్నుకోబడతారు అనమాట ఎన్నికల గణం ద్వారా. రాష్ట్రపతి వల్లే అంటే ఉపరాష్ట్రపతిని కూడా సేమ్, కాకపోతే ఇక్కడ డిఫరెంట్ ఏంటంటే అక్కడ రాష్ట్రపతి చే నామినేట్ అయిపోతారుగా సభ్యులు. లోక్సభలో ఇద్దరు, రాజ్యసభలో పన్నెండు మంది ఉంటారుగా. నామినేట్ అయిన సభ్యులు మాత్రం అండ్ మన రాష్ట్ర శాసనసభ సభ్యులు మాత్రం పాల్గొనరు. కానీ ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో మాత్రం వాళ్ళు శాసనసభ్య శాసనసభ సభ్యులు అండ్ రాష్ట్రపతి చే నామినేట్ అయిన సభ్యులు కూడా పాల్గొంటారు ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో. వారి లోక్సభ సభ్యులు అండ్ రాజ్యసభ సభ్యులు ప్లస్ రాష్ట్ర ఎన్నికల ఎన్నికల సభ్యులు అంటే రాష్ట్ర శాసనసభ సభ్యులు అందరు కమాండ్ చేస్తేనే ఎన్నికల గణం అవుతుంది. ఇక పార్లమెంట్లో ఉభయ సభలో సభ్యులతో కూడి ఉంటుంది. ఎన్నికల గణంలో ఎవరెవరు ఉంటుంటే పార్లమెంట్లోనే ఉభయ సభ సభ్యులు సభ్యులతో కూడిన పార్లమెంట్లోనే ఉభయ సభ ఉభయ సభల అంటే ఉభయ సభలు అంటే రాజ్యసభ, లోక్సభ, రాజ్యసభ సభ్యులు కూడిన ఉంటుంది. ఎన్నికల గణం మరియు నామినేట్ అయిన నామినేట్ అంటే ఉప రాష్ట్రపతి ఇద్దరు లోక్సభలో పన్నెండు మంది నామినేట్ అవుతారుగా వాళ్ళు ఉంటారు. ఇది ఎప్పటి నుంచి చేర్చారంటే పంతొమ్మిది వందల అరవై ఒకటి పదకొండవ రాజ్యాంగ సవరణ ద్వారా చేరుస్తారు. ఎవరిని? నామినేట్ అయిన సభ్యులను కూడా. కానీ వీళ్ళు నామినేట్ అయిన వాళ్ళు రాష్ట్రపతి ఎన్నికల్లో ఉండరు అంటే రాష్ట్ర శాసనసభ్యుల్లో ఉండరు అనమాట. రాష్ట్ర శాసనసభ్యులు ఉండరు అనమాట. అది ఏంటంటే ఇప్పుడు రాష్ట్రపతి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎన్నుకోబడతారు, ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా ఎన్నుకోబడతారు అనమాట ఈయనకి. ఇరవై మూడో ఆర్టికల్ ఏం చెప్తుంటే దేశానికి ఒక ఉష్ట ఉపరాష్ట్రపతి ఉంటాడని చెప్తుంది ఆర్టికల్ అరవై మూడులో. ఏంటంటే ఇది అయితే ఫస్ట్ అసలు ఉపరాష్ట్రపతి అరవై మూడో ఆర్టికల్ దేశానికి ఒక ఉపరాష్ట్రపతి ఉంటారు అంటదిగా. అయితే ఉపరాష్ట్ర ఫస్ట్ రాజ్యాంగ రచన కమిటీ ఏం చేస్తుందంటే ఉపరాష్ట్రపతిని సూచించదు అనమాట. అయితే బిఎన్ రావు ఏమంటాడంటే కో మనం ఉపరాష్ట్రపతిని కూడా కావాలని బిఎన్ రావు పట్టుబడతాడు అనమాట. రాజ్యాంగ పరిషత్కి సలహా ఇస్తాడనమాట. ఎవరు? బిఎన్ రావు సలహా కమిటీగా సలహా ఇస్తాడు, ఉపరాష్ట్రపతి కూడా ఉండాలని అంటాడు. ఆయన మేరకు రాజ్యాంగంలో అరవై మూడో ఆర్టికల్ ప్రకారం ఉపరాష్ట్రపతి అని చేరుస్తారన్నమాట, ఉపరాష్ట్ర పదవిని చేరుస్తారు. లేదంటే రాజ్యాంగ రచన కమిటీ అసలు ఆలోచన చేయదన్నమాట. ఎందుకు చేరుస్తారో అది కూడా మనం డిస్కషన్ చేద్దాం కింద. అయితే అరవై నాలుగో ఆర్టికల్ ఏమని చెప్తుంటే ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా ఉంటాడు. ఉపరాష్ట్రపతి అంటే ఎనభై తొమ్మిదో ఆర్టికల్ అదే అంటుంది, రాజ్యసభ చైర్మన్ ఎవరు ఉంటారంటే ఉపరాష్ట్రపతిగా. అండ్ ఉపరాష్ట్రపతి రాజ్యసభ చైర్మన్గా ఉంటాడు, అధ్యక్షునిగా ఉంటాడని అంటుంది. ఏది? అరవై నాలుగో రాజ్య అరవై నాలుగో ఆర్టికల్. అండ్ రాజ్యసభ చైర్మన్గా ఉంటూ సమావేశాలని సమావేశాలని ప్రశాంతంగా నిర్వహించడానికి కృషి చేస్తాడన్నమాట ఈయన వంతు. ఎనభై నా ఎనభై తొమ్మిదో ఆర్టికల్ కూడా అదే అంటుంది, రాజ్యసభ చైర్మన్గా ఎవరు ఉంటారంటే ఉపరాష్ట్రపతి ఉంటాడు. కానీ ఉపరాష్ట్రపతికి జీతం ఉండదన్నమాట. కానీ ఆయన జీతం ఎక్కడి నుంచి తీసుకుంటాడంటే రాజ్యసభ చైర్మన్ పదవిలో ఉంటూ తీసుకుంటాడు అనమాట. ఇంకోటి అరవై ఐదో ఆర్టికల్ ఏమంటుందంటే రాష్ట్రపతి పదవిలో ఖాళీ ఏర్పడినప్పుడు ఆయన హాజరు కాలేనప్పుడు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా పనిచేయడం పనిచేయడం లేదా విధులు నిర్వహిస్తాడనమాట. అంటే ఒక రాష్ట్రపతి ఇప్పుడు లీవ్లో పోవచ్చు, లేదంటే సంథింగ్ వేరే దేశాలకు పోవచ్చు. వేరే దేశాలు పోయినప్పుడు అత్యవసరం ఉన్నప్పుడు ఎవరంటే తాత్కాలికంగా ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా పనిచేస్తాడు అరవై ఐదో ఆర్టికల్ ప్రకారం. ఈయన ఏంటంటే గరిష్టంగా ఎన్ని ఎన్ని ఎంతవరకు చేయవచ్చు అంటే సిక్స్ మంత్, లేదంటే కొత్త రాష్ట్రపతి ఇప్పుడు సిక్స్ మంత్ వరకు చేయవచ్చు అనమాట. ఇంకోటి ఏం చెప్పనా, ఇంకో ఆర్టికల్ ఏంటంటే ఆర్టికల్ ఉంటుంది, డెబ్బై ఆర్టికల్కి అండ్ అరవై ఐదు ఆర్టికల్ సేమ్ ఉంటుంది పొంత. డెబ్బై ఆర్టికల్ ఏముంటుంది అంటే రాష్ట్రపతి అధికార విధుల నిర్వహణలో ఏదైనా లోపాలు అయినప్పుడు రాష్ట్రపతిని తాత్కాలిక రాష్ట్రపతిగా ఈయన చేస్తాడనమాట. ఏంటంటే రాష్ట్రపతి తొలగించబడడం, లేదంటే మరణించడం వల్ల, లేదంటే సమ్ కొంతమంది ఆరోపణ వల్ల ఆయన తొలగించబడడం వల్ల అప్పుడు తాత్కాలిక రాష్ట్రపతి కూడా ఉపరాష్ట్రపతి చేస్తాడు. ఈయన గరిష్టంగా ఎన్ని మంత్స్ అంటే సిక్స్ మంత్స్ చేస్తాడు. లేదంటే కొత్త రాష్ట్రపతిగా ఎన్నికయ్యేంత వరకు రాష్ట్రపతిగా కొనసాగుతాడు. ఎవరు అంటే ఉపరాష్ట్రపతి కొనసాగుతాడు సో కొనసాగుతాడు. అరవై ఆరో ఆర్టికల్ ఏమంటుందంటే ఎన్నికలు ఈయన ఎన్నికలు ఎట్లా జరుగుతాయి, ఈయనని ఎలా ఎన్నుకుంటారు అనేది మన ఎన్నికల గణంలో ఎలక్ట్రికల్ కాలేజ్ తెలుసుకున్నాంగా, ఎన్నికల గురించి తెలుపుతుంది, ఉపరాష్ట్రపతి ఎన్నికల గురించి తెలుపుతుంది. అరవై అరవై ఏడవ ఆర్టికల్ దీని ప్రకారం ఇప్పుడు ఇప్పుడు విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టింది దీదే ఉపరాష్ట్రపతి కాల వ్యవధి అంటే మహాభియోగ తీర్మానం అనమాట. ఆయన తొలగించే విధానం అనమాట. అరవై ఏడవ ఆర్టికల్ ప్రకారం తొలగిస్తారనమాట. ఈయనకి ఏంటంటే ఆయుష్వాస తీర్మానం ప్రవేశపెడతారు. ఆయుష్వాస తీర్మానం ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ప్రవేశపెట్టిందిగా. ఎందుకు ప్రవేశపెడుతుంది అంటే ఎన్డీఏ గవర్నమెంట్ ప్రజెంట్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నాను. ఏంటంటే ఏదైనా ఇంపార్టెంట్ ఈ విషయాల గురించి అంటే దాంట్లో ప్రవేశపెట్టేటప్పుడు ఏకపక్షంగా బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నానని ఎవరు జగ్ జగదీప్ ధన్ఖండ్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నానని ఎన్డీఏ ప్రభుత్వం ఆశీస్వ ఆయుష్వాస తీర్మానం ప్రవేశపెడుతుందంట అన్నమాట. అయితే ఈ తీర్మానం ఆయుష్వాస తీర్మానం ప్రవేశపెట్టితే పద్నాలుగు రోజుల ముందు ఫోర్టీన్ డేస్ ముందు నోటీస్ ఇవ్వాలన్నమాట. ఎవరికి ఇవ్వాలా? వీళ్ళు ప్రవేశపెట్టిన రాజ్యసభ ఉల్లంఘన జరిగినప్పుడు దానికి తీర్మానానికి ముందట రాజ్యసభలో మాత్రం, ఇది ఏంటంటే రాజ్యసభలో మాత్రమే ప్రవేశపెట్టాలా. పద్నాలుగు రోజుల ముందు ఫోర్టీన్ డేస్ ముందు ఏం చేయాలంటే వీళ్ళు నోటీస్ ఇవ్వాలన్నమాట. మేము ప్రవేశపెడుతున్నామని నోటీస్ ఎవరికి ఇవ్వాలంటే రాజ్యసభ సభ్యులు అందరికీ ఇవ్వాలన్నమాట. ఈ తీర్మానం చేసేటప్పుడు రాజ్యసభ ఇది ఈ తీర్మానం రాజ్యసభ మొత్తం సభ్యులు మెజార్టీ సభ్యుల చేత ఆమోదించబడుతుంది. ఆమోదించబడిన తర్వాత లోక్సభకు పంపిస్తారనమాట. లోక్సభకు పంపించిన తర్వాత ఆ లోక్సభ కూడా ఆమోదించిన తర్వాత రాష్ట్ర ఉపరాష్ట్రపతిని తొలగిస్తారన్నమాట. ఆయుష్వాస తీర్మానం ఇప్పుడు వరకు ఎవరిని తొలగించలేదు, అంటే ప్రవేశపెట్టారు కానీ ఎవరిని తొలగించలేదు, ఆ స్థితి రాలేదన్నమాట మనకాడు. ఏంటంటే రాజ్యసభలో పాస్ అయ్యి ఫోర్టీ అంటే ఆయనకి ప్రవేశపెడుతున్న ఆశీర్వాద తీర్మానం అంటే మహాభియోగ తీర్మానం ప్రవేశపెడుతున్నామని ఫోర్టీన్ డేస్ ముందు నోటీస్ ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ రాజ్యసభలో మెజార్టీ సభ్యులు ఆమోదించిన తర్వాత రాజ్యసభలో ఇప్పుడు టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారుగా, టూ ఫిఫ్టీ మెంబర్స్లో మినిమం ఎంత అంటే వన్ ట్వంటీ సిక్స్ మెంబర్స్ ఆమోదించాలా. అంటే ఇప్పుడు హాజరైన వాళ్ళు ఇప్పుడు దాదాపు టూ ఫిఫ్టీలో టూ హండ్రెడ్ మెంబర్స్ హాజరయ్యారు. టూ హండ్రెడ్లో అంటే one not one members vote వేయాల. అంటే ఆపోజిట్ ఈయన ఈయనకు ఆపోజిట్గా వేస్తే అప్పుడు పాస్ అయ్యి బిల్లు లోక్సభకు చేరుకుంటారు. లోక్సభ చేరుకుంటే లోక్సభ ఏంటంటే ఆమోదించిన తర్వాత అక్కడ ఆమోదించిన తర్వాత ఉపరాష్ట్రపతిని రాష్ట్ర తొలగి తొలగిస్తాడు అనమాట. సిక్స్టీ ఎయిట్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే ఉపరాష్ట్ర పదవి ఖాళీకి భర్తీ చేయడం అనమాట. అయితే ఈయన ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అయిపోతుందిగా, ఉపరాష్ట్రపతి పదవి ఖాళీ అంటే పదవిని ఖాళీ భర్తీ చేయడం అనమాట. సిక్స్టీ ఎయిట్ ఆర్టికల్ పదవి ఖాళీ ఎట్లా ఏర్పడుతుందంటే ఆయన మరణం వల్ల కానీ, లేదంటే రాజీనామా, లేదంటే ఈ అవిశ్వాస తీర్మానం లేదా మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించడం. కానీ మహాభియోగ తీర్మానం వల్ల టూ బై త్రీ రాష్ట్రపతికి వేరే ఉంటుంది. నేను డిఫరెంట్ ఒకసారి చెప్తాను మీకు. రాష్ట్రపతి చెప్పేటప్పుడు టూ బై త్రీ మెంబర్స్ వంతు పా వంతు సంతకం చేసి అండ్ అది పాస్ అయిన తర్వాతనే రాష్ట్రపతిని తొలగిస్తారు. కానీ ఇక్కడ అయితే అట్లా కాదు, మెజార్టీ మెంబర్స్ అనమాట అంతే. అక్కడ ఏంటంటే రాష్ట్రపతిని తొలగియాలంటే టూ బై త్రీ, ఈయనకి ఏంటంటే మెజార్టీ సభ్యులు అనమాట. కానీ అరవై ఎనిమిదో ఆర్టికల్ ఉపరాష్ట్ర పదవి కా ఖాళీగా భర్తీ చేయడం అంటే ఆయన లేనప్పుడు ఆరో అనారోగ్యం కారణంగా మరణించినప్పుడు ఏంటంటే ఇప్పుడు మరణించినప్పుడు కానీ, లేదంటే రాజీనామా చేసినప్పుడు కానీ, లేదంటే తొలగించబడడం అంటే అవిశ్వాస తీర్మానం ద్వారా మహాభియోగ తీర్మానం ద్వారా ఆయన తొలగించినప్పుడు. ఇంకోటి ఏంటంటే సుప్రీంకోర్టు ఉపరాష్ట్రపతి ఎన్నికల తీర్పు ఉంటుందిగా, ఎన్నికలు చెల్లదని చెల్లుబాటు కాదని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినప్పుడు ఉపరాష్ట్రపతి పదవి ఖాళీగా ఉంటుంది అనమాట. దాన్ని భర్తీ చేయడం కోసం చెప్తుంది. ఐదు సంవత్సరాలు పూర్తి అయిపోయిన తర్వాత రాజీనామా వల్ల కానీ, లేదంటే తొలగించడం వల్ల కానీ, మరణించడం వల్ల కానీ, ఇతర ఇతరత్ర కారణాల వల్ల కానీ ఆయన ఖాళీ ఏర్పడుతుంది ఉపరాష్ట్ర పదవి. తర్వాత సిక్స్టీ నైన్ ఆర్టికల్ ఉపరాష్ట్రపతి ప్రమాణం ప్రతిజ్ఞ చేస్తాడనమాట. భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిధిష్టతో కలిగి ఉంటానని ప్రమాణం చేస్తాడు. ఏ విధంగా అంటే భారత రాజ్యాంగం పట్ల యథార్థమైన శ్రద్ధ నిష్ఠలో కలిగి కలిగి ఉంటానని ప్రమాణం చేస్తాడనమాట. ఈయన చేత ఏంది ఎవరు ప్రమాణం చేపిస్తాడంటే రాష్ట్రపతి చేపిస్తాడు. లేదంటే రాష్ట్రపతి అవైలబుల్ లేకపోతే ఆయన చే రాష్ట్రపతి చే నియమించబడిన వ్యక్తి ప్రమాణ స్వీకారం చేపిస్తాడు అనమాట. డెబ్బై ఆర్టికల్ ఏమైనా ఉంటుందంటే రాష్ట్రపతి అధికార విధులను నివారణ రాష్ట్రపతిగా నిర్వహించడం అంటే అప్పుడు రాష్ట్రపతిని తొలగించడం మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించినప్పుడు కానీ, లేదంటే మరణించడం వల్ల కానీ, అనారోగ్యం కారణంగా ఆయన పదవి ఖాళీ ఏర్పడినప్పుడు ఏంటంటే రాజీనామా చేసినప్పుడు కానీ, ఆయన పదవి ఖాళీ ఏర్పడినప్పుడు తాత్కాలికంగా రాష్ట్రపతిగా సిక్స్ మంత్ వరకు, గరిష్ట సిక్స్ మంత్ వరకు, లేదంటే కొత్త రాష్ట్రపతి నియమించేంత వరకు ఈయన పదవిలో ఉంటాడనమాట, రాష్ట్రపతిగా కొనసాగిస్తాడు. ఆ డెబ్బై ఒకటి ఆర్టికల్ ఏమంటుందంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించిన గురించి తెలుపుతుంది. డెబ్బై అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలకు సంబంధించింది సుప్రీంకోర్టు జోక్యం చూసుకుంటుంది. వివాదాలు ఏదైనా అంటే ఫ్రాడ్ చేసి వచ్చిందని అలా ఏదైనా జరుగుతుంది అప్పుడు సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటుంది. ఏ దేంట్లో దేని ప్రకారం అంటే డెబ్బై ఒకటి ఆర్టికల్ ప్రకారం. కానీ ఉపరాష్ట్రపతి కావడానికి ఆయనకు అర్హతలు ఏమి ఉండాలంటే భారతీయ పౌరుడై ఉండాలి, ముప్పై ఐదు సంవత్సరాల వయసు నిండి ఉండాలా, రాజ్యసభ రాజ్యసభ సభ్యుడిగా అంటే రాజ్యసభ సభ్యుడుగా కలిగిన రాజ్యసభ సభ్యుడికి కలిగిన అర్హతలు అన్నీ ఉండాలా. ఇంకోటి ఏంటంటే కేంద్ర రాష్ట్ర స్థానిక ఇతర ప్రభుత్వ ఉద్యోగులు ఉండరాదు. కేంద్ర రాష్ట్ర స్థానిక ఇతర ప్రభుత్వ ఉద్యోగులు ఉండరాదు. ఆయన ఏంటంటే ఇంకోటి తెలుసా, రాష్ట్రపతిగా, ఉపరాష్ట్రపతిగా, రాష్ట్ర గవర్నర్, కేంద్ర రాష్ట్ర మంత్రిగా పనిచేస్తున్నట్టే అర్హుడు అవుతాడు. ఇది ఏంటంటే ఉద్యోగం పరంగమైన కాదుగా, ఇది రాష్ట్రపతిగా ఉపరాష్ట్రపతిగా చేస్తూ గవర్నర్గా చేస్తూ కేంద్ర మంత్రి రాష్ట్ర మంత్రిగా చేస్తున్నప్పుడు ఉపరా అయినా చేసుకోవచ్చు, పోటీ చేయవచ్చు అనమాట. ఉపరాష్ట్రపతిగా పోటీ చేయవచ్చు, అర్హుడుగా పేర్కొంటారు. కానీ ఉద్యోగంలో ఉంటే మాత్రం కేంద్ర రాష్ట్ర స్థానిక ప్రభుత్వ ఉద్యోగంలో ఉంటే మాత్రం అర్హుడు కాదని అంటారు. అయితే ఎన్నికల గణంలో ఇరవై మంది ఓట్లు ప్రతి ఈయన ఏంటంటే ఎన్నికల ఏదైనా నామినేషన్ చేసేటప్పుడు ఎన్నికల గణంలోనే అంటే ఎన్నికల గణంలో లోక్సభ, రాజ్యసభ, స్థానిక శాసనసభలు ఉంటాయి కదా, శాసనసభలు ఇరవై మంది ఓట్లు ప్రతిపాదించాలి ఆయనకి నామినేట్ పై, ఇరవై మంది బలపరచాలి. ఈయన ఏంటంటే పదిహేను వేలు డిపాజిట్ కట్టాల, పూచి దరఖాస్తు రిజర్వ్ బ్యాంకుతో జమ చేయాలన్నమాట. ఏంటంటే పదిహేను వేలు ఎన్నికల గణంలో ఇరవై మంది ఆమోదించాలా, ఇరవై ఇరవై మంది బలపరచాలి ఆయనకి. ఇప్పుడు ప్రజెంట్ ఎవరు ఉపరాష్ట్రపతి ఉందంటే జగ్దీప్ ధన్ఖడ్ అనమాట. ఈయనకి ఈయన మీదనే ఇప్పుడు విశ్వాస తీర్మానం, ఆయుష్వాస తీర్మానం, విశ్వాస కాదు ఆయుష్వాస తీర్మానం, అభియోగ తీర్మానం, అభియోగ తీర్మానం అన్న ఆవిశ్వాస తీర్మానమైన ఈయన మీద ప్రవేశపెట్టాడు. ఎప్పుడంటే డెబ్బై మంది ఎంపీలతో సైన్ చేయించి ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెడుతుంది ఈయన డెబ్బై మంది ఎంపీలతో. అయితే ఫస్ట్ ఉపరాష్ట్రపతి ఎవరంటే Sarvepalli, doctor Sarvepalli S Radhakrishna, Sarvepalli Radhakrishna. Second కూడా ఆయనే చేస్తాడు. థర్డ్ ఏంటంటే డాక్టర్ జాకీర్ హుస్సేన్. వీళ్ళ గురించి మనం పూర్తిగా రాధాకృష్ణ గురించి అండ్ వ్యక్తుల గురించి ఒక సపరేట్ టాపిక్ చేస్తా వీడియో, అప్పుడు తెలుసుకుందాం. రాష్ట్రపతి రా అండ్ ఉపరాష్ట్రపతి వ్యక్తుల గురించి సపరేట్ టాపిక్ చెప్తా, ఎక్కడ పుట్టారు, ఏ రాష్ట్రం అని చెప్ప అన్ని తర్వాత ఒక వీడియో సపరేట్ వీడియో చేస్తా.